Welcome to CMD News. నా పేరు కామాక్షి. ఈ రోజైతే మనం చూసుకున్నట్లయితే ఎంతో మంది ఆడపిల్లలు బలైపోతూ ఉన్నారు ఒక మృగాలు లాంటి మగవాళ్ళ వల్ల. అదే విధంగా మనం వింటూనే ఉన్నాం, ఎన్నో చోట్ల రేప్స్ జరుగుతున్నాయి, ఎన్నో చోట్ల ఆడపిల్లల్ని ఒక పశువుల్లాగా ప్రవర్తించి వాళ్ళ ప్రాణాలను తీసేస్తున్న సందర్భాలు కూడా ఎన్నో మనం చూస్తున్నాం. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అంటే ప్రస్తుతం ఏ ట్రెండ్ నడుస్తుందంటే, చేస్తే ఒక ఆడపిల్లని బలవంతంగా అయినా తీసుకెళ్లి చంపేస్తున్నారు, లేదు అంటే ఒక ప్రేమ అనే ఒక ఉచ్చులో తీసుకొని వచ్చి లాగి పడేసేసి అమ్మాయిని ఆ విధంగా అయినా హరాస్ చేసి చంపేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే ఒక విషయం ఏంటి అంటే అతి బాధాకరమైన విషయం. ఇది ఎక్కడ జరిగింది అంటే వరంగల్ జిల్లా హన్మకొండలో ఈ దారుణమైన ఘటన అనేది చోటు చేసుకుంది. ఇక ఆ విషయంలోకి వెళ్దాం. ఏం జరిగింది అంటే ఒక ఇంటర్ చదివే విద్యార్థి సహస్రారెడ్డి, ఒక మైనర్ బాలిక సహస్రారెడ్డి. సహస్రారెడ్డి ఒక ప్రైవేట్ కాలేజీలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుండగా ఒక యువకుడు ప్రేమ అనే ఒక ముసుగు తొడుక్కొని అమ్మాయిని ఏ విధంగా అయినా సరే తన సొంతం చేసుకోవాలి అనే ఒక ఉద్దేశంతో రోజు తన మొబైల్ కి మెసేజెస్ పంపడం, తరచుగా తన్ని హరాస్ చేయడం, ఈ విధంగా జరుగుతున్న తరుణంలో సహస్రారెడ్డి తల్లిదండ్రులు గమనించి ఏంటమ్మా అని అడగ్గా, మమ్మీ తను నన్ను హరాస్ చేస్తున్నాడు, రోజు మెసేజెస్ పంపుతున్నాడు అని చెప్పి సహస్ర వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. ఇలా చెప్పిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు she team ని అప్రోచ్ అయ్యి she team దగ్గర నుంచి అది ఎవరైతే మెసేజెస్ పంపిస్తున్నారో అతనికి వాళ్ళ పేరెంట్స్ కి చెప్పి కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. అదే విధంగా ఒక ఎఫ్ఐఆర్ కూడా ఫైల్ చేసి ఇంకా మీదట అమ్మాయికి ఏం జరిగినా కానీ మేము ఏం జరగకుండా కూడా చూసుకుంటాము, మా వల్ల అమ్మాయికి ఏం జరగదు అని కూడా వాళ్ళు ఎఫ్ఐఆర్ లో రాసివ్వడం జరిగింది. అదే విధంగా ఒక బాండ్ లాగా కూడా రాసుకోవడం జరిగింది. అయితే ఇలా అంటే ఈ విధంగా జరిగిన కొన్ని రోజుల తర్వాత, అంటే దాదాపు ఒక సంవత్సరం తర్వాత అమ్మాయి వచ్చేసి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతుంది, అబ్బాయి బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతూ ఉన్నాడు. ఈ క్రమంలో ఏం జరిగిందో ఏమో అయితే మనకి తెలియదు. కానీ ఒకరోజు ఇంట్లో ఎవరూ లేని తరుణంలో వీళ్ళిద్దరి మధ్య వ్యవహారం ఏ విధంగా అయిందంటే, ఇద్దరు కూడా ఎవరూ లేని టైంలో కలిసే ఇది వరకు కూడా వెళ్ళిపోయింది. అలాగా ఒకరోజు అలా ఇద్దరు ఉన్న టైంలో వాళ్ళ ఫాదర్ రావడం, వాళ్ళ ఇంట్లో ఉన్న ఆ పాపని, ఆ పాపతో ఉన్న అబ్బాయిని, అబ్బాయి పేరు కూతాటి భరత్, అబ్బాయిని చూడడం జరిగింది. భయంతో అబ్బాయి గోడ దూకి పారిపోబోతుంటే వీళ్ళ ఫాదరు వీళ్ళ మామయ్య ఇద్దరు ఈ అమ్మాయిని చూడకుండా అబ్బాయిని పట్టుకునే ప్రయత్నం చేయడానికి గోడ దూకి వెళ్ళిపోతున్నాడు కదా అని చెప్పి త్వర త్వరగా అబ్బాయిని పట్టుకోవడానికి వెళ్ళిపోయారు బయటికి. అబ్బాయిని పట్టుకొని ఇంటికి తీసుకొని వచ్చే క్రమంలో ఇక్కడ ఈ అమ్మాయి ఏం చేసిందంటే ఉరేసుకొని చచ్చిపోయింది. అంత కనురెప్పపాటు టైం అన్నమాట. ఇలా చనిపోయిందని తల్లిదండ్రులు చూసి షాక్ గురవ్వాలో లేదా తన బిడ్డని వేరే వ్యక్తితో చూసి బాధపడాలో వాళ్ళకి ఏం అర్థం కాలేదు పాపం. అంత ఇదిలో ఆ కోపాన్ని ఆ బాధని తట్టుకోలేక అమ్మాయి తండ్రి సహస్రారెడ్డి తండ్రి ఆ అబ్బాయి గొంతు మీద కత్తితో దాడి చేయబోయాడు. ఇదే తరుణంలో అబ్బాయి అక్కడి నుంచి తప్పించుకొని పారిపోయాడు. కానీ ఇక్కడ నష్టపోయింది ఎవరు? సహస్ర తన ప్రాణాలనే కోల్పోయింది. వాళ్ళ తల్లిదండ్రులు బిడ్డను కోల్పోయారు. ఇదంతా దేని వల్ల? ఒక యువకుడి కామం వల్ల. సో ఆడపిల్లలు, తల్లిదండ్రుల ప్రేమ అనేది నిజమైనది. మనకి ఏ వయసులో పెళ్లి చేయాలి అనేది వాళ్ళకి ఖచ్చితంగా తెలుసు. ఎవరు కూడా ఇలాంటి ట్రాప్స్ లో పడొద్దు. మీకు ఒక మెచ్యూరిటీ వచ్చిన తర్వాత మీకే అర్థమవుతుంది ఏది ఫేక్ ఏది రియల్ అని చెప్పి. మా CMD news బృందం నుంచి నా తరపున నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ప్రతి ఒక్క ఆడపిల్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన రోజులు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా ఉండి మీ ప్రాణాలని కాపాడుకోండి. మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న మీ తల్లిదండ్రులను కూడా కాపాడండి.
హన్మకొండ గోపాల్ పూర్ లో దారుణం. భరత్ అనే యువకుడి గొంతు కోసిన ఓ బాలిక తండ్రి. తన ఇంట్లో బాలికతో ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని దాడి చేసిన బాలిక తండ్రి. తన ప్రేమికుడు గొంతు కోయడంతో అవమానంతో ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్న మైనర్ బాలిక. భరత్ పరిస్థితి విషమం, ఆసుపత్రికి తరలింపు, విచారణ జరుపుతున్న పోలీసులు. కూతాటి భరత్ తల్లిదండ్రులు ఏమంటున్నారో వాళ్ళ మాటల్లోనే విందాం.
CMD న్యూస్కు నమస్కారము. మా బాబు బ్రతికి ఉన్నాడని కాకుండా అమ్మాయి చనిపోయినందుకే చాలా బాధాకరం అనిపిస్తుంది. ఏ తల్లిదండ్రులకైనా అలాంటిది రాకూడదని నేను మనస్ఫూర్తిగా క్షమిస్తున్నాను. కానీ మా బాబుకు అమ్మాయికి 1 ఇయర్ క్రితము అంటే ఒకటే కాలేజీ ఎస్ఆర్ ఎడ్యూ సెంటర్లో ఫస్ట్ బ్రాంచ్ 1 year first year అమ్మాయి, సెకండ్ ఇయర్ మా అబ్బాయి ఉండే. స్నాప్ ద్వారా పరిచయం కావడం వల్ల అది వాళ్ళ మమ్మీ వాళ్ళు మమ్మల్ని she team ద్వారా పిలిపించారు. తను అమ్మాయికి కూడా మేము రాకముందే వాళ్ళ అమ్మాయికి కౌన్సిలింగ్ ఇచ్చారంట, మాకు తెలియదు. ఫస్ట్ మేమిద్దరమును అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా వచ్చారు అక్కడికి. సార్ వాళ్ళ సమక్షంలో మా బాబును కూడా పిలిచారు. ఇక్కడ నుంచి ఏ పొరపాట్లు రావద్దని చెప్పేసి మా బాబుకును మాకు చెప్పారు. దానితో మేము అంతటితోటి మా బాబు కూడా దూరం ఇట్లా మాట్లాడద్దు నాన్న అనేసి చెప్పేసినాం మా బాబుకి.
మళ్ళీ షీటీఎం ద్వారా పోయిన తర్వాత మేము బాబుకు చెప్పిన తర్వాత కూడా తను అమ్మాయి మళ్ళీ 2-3 సార్లు కాల్ చేసిందంట మా బాబుకి. చేసినా కూడా నువ్వు మాట్లాడకు నాన్న అని చెప్పినాము. వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అంటే అమ్మాయి సూసైడ్ చేసుకున్నా నేను, భరత్ మాట్లాడకపోతే నేను బ్రతుకున్నా అని ఏడ్చుకుంటూ కాల్ చేసిందంట మా బాబుకి. అయినా కూడా మా బాబు మాట్లాడలేదంట. మళ్ళీ మొన్న 28వ తారీఖు రోజు బాబును మేము ఇక్కడ ఉంటే మళ్ళీ అట్లనే కలవడము మాట్లాడుకుంటారు అనేసి మేము దూరంగా సార్ వాళ్ళు చెప్పిన మాటల ప్రకారం మేము హైదరాబాద్లో జాయిన్ చేసాము బాబును. మాకు తెలియకుండానే అమ్మాయి కాల్ చేసిందంట మా బాబుకు. చేసి నువ్వు 10:30కు ప్రొద్దున పూట మా మమ్మీ మా డాడీ లేరు మా ఇంటికి రండి అని చెప్పి మా బాబు కాల్ చేసిందంట పాప. నేను రాను అని అంటే నువ్వు రావాలి ఎట్లనైనా, నాకు ఇంట్లో కొంచెం బాధ అనిపిస్తుంది, నువ్వు వస్తే నీతో మాట్లాడతా అని చెప్పేసి మా బాబును పిలిచిందంట అమ్మాయి. తర్వాత వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ డాడీ వచ్చాడట. వచ్చినాక ఆ అమ్మాయిని నువ్వు ఎందుకు వచ్చినావు మళ్ళీ నువ్వు ఇక్కడికి అని చెప్పేసి వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీ హెచ్చరించారట. తర్వాత మా బాబును ఇట్లా పక్క పొంటి వస్తుంటే తనే నువ్వు వెళ్తున్నావు అని చెప్పేసి వాళ్ళ డాడీ బాగా కొట్టాడట. కొడుతుంటే అమ్మాయి వాళ్ళ రూమ్లో నుంచి చూసి తను చంపేస్తున్నాడని ఆ భయంకరంతో ఆ అమ్మాయి ఇంట్లో ఏం జరిగిందో మాకు తెలియదు. అంతలో నేను అంబులెన్స్ తోటి నేను వస్తా అంకుల్ అంకుల్ అనుకుంటే మా బాబు ఉరుకుతున్నాడట. ఉరుకుతుంటే మధ్యలో మా బాబును కూర్చోబెట్టుకున్నాడంట. కూర్చోబెట్టుకొని జేబులో నుంచి షాక్ తీసి గొంతు కోసాడట. అంతలో మాకు 100 నుంచి కాల్ వచ్చింది. వచ్చేసరికి ఇక్కడికి హాస్పిటల్ తీసుకొస్తున్నాం అనేసరికి మేము ఇంటి దగ్గర నుంచి వచ్చాము.
చిన్నతనం నుండి మీ బాబు ఎలా ఉండేవాడు?
చిన్నతనం నుండి మేము చాలా మంచిగా అబ్బాయిని మంచిగా చాలా బాగా చూసుకునేది. ఇట్లాంటి చెడు అలవాట్లు అట్లాంటివి ఏం లేవు అతనికి.
మా ఫ్యామిలీలో కూడా ఏం లేవు ఇలాంటి.
సిన్సియర్గా మేము చేసుకుంటే వాళ్ళు మంచి క్రమశిక్షణతోటే ఉండేది. కానీ ఇట్లా మా అబ్బాయికి అట్లాంటి ఏం అలవాట్లు అట్లాంటివి లేవు, బ్యాడ్ హ్యాబిట్స్. కానీ మధ్యలోనే ఇట్లా తెలియకుండానే ఏం జరిగిందో తెలుస్తలేదు.
ఇప్పుడు బాబు పరిస్థితి ఎలా ఉంది?
బాబు పరిస్థితి కానీ పాలు కూడా కొంచెం తాగడం లేదు, పుచ్చక వేస్తుంటే బాగా నొప్పి పెడుతుంది అంటున్నాడు, డిప్రెషన్లో పోతున్నాడు, ఓసారి మొత్తం బాడీ అంతా షేక్ చేస్తున్నాడు. ఫుడ్ కూడా ఏం తినట్లేదు అండి. ఇడ్లీ తినమన్నారు, ఇడ్లీ కూడా తినట్లేదు, ఒకటే ఇడ్లీ తిన్నాడు.
మీ పేరేంటమ్మా?
నా పేరు Vijaya.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.